Telugu రాష్ట్రాల్లో ఉన్న పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఇప్పుడు కొత్తగా PMC డిస్టిక్ ఛానల్స్ మనం ప్రారంభించబోతున్నాం. జిల్లాల్లో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రసారం చేయడానికి, అలాగే జిల్లాల్లో ఉన్నటువంటి ధ్యానుల యొక్క అనుభవాల్ని మనం ప్రసారం చేయడం కోసం అక్కడ పనిచేయడానికి ప్రతి జిల్లా నుంచి కోఆర్డినేటర్స్ని మనం తీసుకుంటున్నాం. మరి ఇది కొత్త కార్యక్రమం. ఈ PMC district కార్యక్రమాల్లో ఎవరైతే ఉత్సాహవంతులు ఉన్నారో సీనియర్ పిరమిడ్ మాస్టర్స్, అంటే కనీసం ఒక 2-3 సంవత్సరాలు పైగా ధ్యాన ప్రచారం చేస్తున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందు ప్రియారిటీ ఇవ్వబడుతుంది. కాబట్టి జిల్లా మొత్తం తిరిగే ఉత్సాహం ఉండాలి. ప్రతి జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలని వీడియో రూపంలో టెక్నికల్గా కొంత నాలెడ్జ్ ఉండాలి. వీడియో తీసి మరి అక్కడి నుంచి పంపించడానికి కావాల్సినటువంటి కొంత నాలెడ్జ్ ఉండాలి. అలాగే మరి అనుభవాలు మనం తీసుకొని అక్కడ వీడియో తీసుకొని అది PMCకి పంపించడం కోసం కొంచెం టెక్నికల్ నాలెడ్జి మనం ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది PMC నుంచి. కాబట్టి ఎవరైతే ఉత్సాహవంతులు ఉన్నారో ఈ కింద నెంబర్కి సంప్రదించవలసింది కోరుతున్నాం. Thank you very much.